Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే 212 స్క్వేర్ యార్డ్స్తో ఉన్న Eastface ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి మంచి కాలనీలో అయితే ఉంటుంది. మరోసారి చెప్తున్నాను, 212 Sq,yards eastface అండి. ఇది వచ్చేసి మనకి G+2తోనేది ఇది మనకైతే అవైలబుల్గా ఉంది. ప్లస్ penthouse అనేది కూడా దీంట్లో అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది మీరు సైడ్ నుంచి కూడా చూస్తున్నారు. మాకు మంచి బడ్జెట్లో ఒక G+2 plus penthouse ఇల్లు కావాలనుకునే వారు ఈ వీడియోనైతే పూర్తిగా అయితే చూడండి. ఇంకా లేదు మా బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో కూడా ఇల్లులు కావాలనుకున్న వారు కూడా మీరైతే మన వీడియోని అయితే చూసి మీ డౌట్స్ని అయితే క్లారిఫై చేసుకోవచ్చు. ఇక్కడ పార్కింగ్ అనేది చూస్తున్నారు. పార్కింగ్ కూడా మనకైతే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే బాగానే ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే 2 BHK అనేది ఇక్కడైతే మనకి అవైలబుల్గా ఉందండి. ఒకవేళ మీరు యొక్క ఇల్లు అయితే తీసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు. సైడ్ వాల్ అనేది చూస్తున్నారు. ఇక్కడ బ్యాక్ సైడ్ మనకి స్పేస్ కూడా ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ 1 BHK, sorry 2 BHK అండి. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK. ఇది సీలింగ్ చూస్తున్నారు. ప్రెజెంట్ అయితే ఇక్కడ కొంచెం అయితే ఇంకా కొన్ని పనులు అయితే నడుస్తున్నాయండి. ఇప్పుడు తీసుకుంటే మీకు ప్రైస్ అనేది తక్కువగా ఉంటుందని ఇక్కడ ఓనర్ అయితే చెప్తున్నాడు. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కిచెన్ కలర్ అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడక్కడ కొన్ని పనులు ఉన్నాయని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఇది కంప్లీట్ మనకి పర్మిషన్తో ఉన్న ఇల్లు అండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి, చూడొచ్చు, చాలా వరకు అయితే బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బాత్రూమ్ అండి, ఇక్కడైతే ఉంటుంది. నేను ఓపెన్ చేసి కూడా మీకు అయితే చూపిస్తాను, చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ అండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సెకండ్ బెడ్రూమ్. మీరు ఒకవేళ మీ ఇల్లు అమ్మాలనుకున్నా కూడా మన నెంబర్కి అయితే మీరైతే వాట్సాప్ చేయొచ్చు. మీ యొక్క మేమైతే ప్రమోషన్ అయితే చేస్తాము. అలానే లేదు మాకు తక్కువ బడ్జెట్ కూడా హౌజెస్ కావాలనుకున్న మీరైతే మనకైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకైతే పూర్తి వివరాలు అయితే మీకు ఇస్తాం. ఇక్కడ ప్రెజెంట్ అయితే వాచ్మెన్ ఉంటున్నారు కాబట్టి వారి యొక్క ఫొటోస్ కూడా మీరైతే వీడియోలో అయితే చూస్తున్నారు. వాళ్ళైతే వాచ్మెన్ అండి. సో దీంట్లో మనకి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా అయితే అవైలబుల్గా ఉంది. సీలింగ్ మాత్రం అదిరిపోయిందండి, ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా వరకు అయితే బాగుంది. మంచి కాలనీ అయితే ఉంటుంది. మీరు పక్కన కూడా చూస్తున్నారు, చాలా అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ అండి. నేనైతే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాను. స్టెప్స్ కూడా చూడొచ్చు, ఎంత మంచిగా డిజైన్ చేశారో. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఈ యొక్క ఇంట్లో లిఫ్ట్ మనకి 2 ఫ్లోర్స్ వరకు అయితే ఉంటుంది. ఇక్కడ సైడ్కి కూడా మనకైతే గ్యాప్ కూడా ఇచ్చారు. ఆ లాస్ట్కి వచ్చేసి మనకి బాత్రూమ్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 3 BHK అండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి 3 BHK అనేది ఉంటుంది.
ఫస్ట్ హాల్ అయితే చూస్తున్నారు మీరు. ఇక్కడ సీలింగ్ కూడా అయితే బాగానే ఉంది. ఇంకా కొంచెం వర్క్ అయితే పెండింగ్ ఉంది. అదైతే మనకైతే త్వరలో అయితే కంప్లీట్ అయిపోద్దని ఓనర్ అయితే చెప్తున్నాడు. హాల్ కూడా అయితే బాగానే ఉంది. కిచెన్ అయితే వేరే లెవెల్లో ఉందండి. ఇలా అయితే కొందరే కట్టిస్తూ ఉంటారు బిల్డర్స్, బట్ ఈ కిచెన్ మాత్రం చాలా వరకు అయితే బాగుందండి. సీలింగ్ కూడా ఇక్కడ బాగానే ఉంది హాల్లో. అలానే మనకి బెడ్రూమ్ చూసుకుందాం. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. బాగా అయితే డిజైన్ చేశారు బిల్డర్ అయితే. అండ్ సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి దీని పక్కనే ఉంటుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సీలింగ్, పెయింటింగ్ అన్నీ చాలా మంచిగా అయితే డిజైన్ చేపించారు దగ్గరుండని ఓనర్ అయితే. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అనొచ్చు కూడా దీన్ని కూడా. ఇది మనకి థర్డ్ బెడ్రూమ్. ఇక్కడ బాత్రూమ్ అనేది ఉంటుంది. ఇక్కడ మీకు వెంటిలేషన్ కూడా మంచిగా అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఫస్ట్ ఫ్లోర్లో 3 BHK ఉంటుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. సో ఇప్పుడు నేను సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాను. సెకండ్ ఫ్లోర్లో కూడా సేమ్ అలానే ఉంటుంది. దాన్ని అయితే నేను వీడియో అయితే తీస్తలేను, ఎందుకంటే సేమ్ ఉంది కాబట్టి. సెకండ్ ఫ్లోర్ జస్ట్ మీకు క్లారిటీ కోసం అయితే చూపిస్తున్నాను. పక్కన ఇటు సైడ్ లాస్ట్ నేను penthouse కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనకు స్టెప్స్ అయినా ఏదైనా చాలా బాగా అయితే డిజైన్ చేశారు. ఇది penthouse అండి మనకు వచ్చేసి. మీరు చూడొచ్చు, పైన ప్లేస్ కూడా బాగానే ఉంది. ఈ penthouse కూడా మనకి ఇక్కడ రింగ్ స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు పైకి కూడా వెళ్ళొచ్చు ఇలా. సో ఇక్కడ ప్లేస్ అనేది కూడా బాగానే ఉంది. చుట్టుపక్కల చాలా అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. మీరైతే చూస్తున్నారు పక్కన ఎలా ఇల్లులు ఉన్నాయో. ఇది కేవలం మెట్రోకి చాలా దగ్గరలో ఉంటుందండి. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయి ఉంటే ఈ యొక్క ఇల్లు అయితే తీసుకోవచ్చు. లాస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇక్కడ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇది కిచెన్ అండి. ప్రతి ఫ్లోర్లో కిచెన్ అనేది మంచి స్టైల్లో అయితే చేశారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మీరు చూడొచ్చు, సేమ్ వెంటిలేషన్ మాకు ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో ఎలా వస్తుందో విండో నుంచి ఇక్కడ కూడా అలానే వస్తుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ బెడ్రూమ్ అండి. సారీ, ఇది బాత్రూమ్ అండి, చూస్తున్నారు మీరు. అండ్ ఇది బెడ్రూమ్ అండి, చూడొచ్చు.
ఎవరైతే మాకు G+2 plus penthouse ఇల్లు కావాలనుకునేవారు ఈ యొక్క ఇల్లు అయితే పర్చేజ్ చేసుకోండి. ఇల్లు అయితే చాలా వరకు అయితే బాగుందండి. మంచి బడ్జెట్లో ఇల్లు కావాలి, మాకు రెంట్స్తో మాకు మంచి రెంట్స్ కావాలి, అది కూడా మంచి మెయిన్ సిటీలో ఇల్లు కావాలి, అది కూడా మెట్రోకి దగ్గర కావాలనుకున్న వారి యొక్క ఇల్లు అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు రెడీ టు మూవ్ అవ్వచ్చు. మంచి రెంట్స్ అయితే ఇక్కడ ఉంటున్నాయి. మంచిగా రెంట్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉందని కూడా మనకైతే ఓనర్ అయితే చెప్తున్నాడు. చూడొచ్చు మీరు పక్కన ఎన్ని ఇండ్లు ఉన్నాయో. నేను ఈ ఓనర్కి ఇప్పటికీ ఇలా 2 ఇండ్లు అయితే సేల్ చేయడం అయితే జరిగింది. మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే మన నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు, సైట్ విజిట్ అయితే చేయొచ్చు. అలానే మీ యొక్క ఇల్లు ఇలా మీరు అమ్మిపించాలనుకుంటే మా నెంబర్ కూడా మీరైతే వాట్సాప్ చేయగలరు. మేమైతే మీ ఇల్లుని అమ్మి పెడతామన్నట్టు ఈ యొక్క వీడియో ద్వారా అయితే చెప్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం తీసుకొచ్చిన G+2 plus penthouse అండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. మీరు చూస్తున్నారు స్టెప్స్, నేను మళ్ళీ కిందికి దిగేది కూడా చూపించడం అయితే జరుగుతుంది. అక్కడక్కడ కొంచెం వర్క్ ఉంది కాబట్టి అది క్లియర్ అయిన తర్వాత మనకి ఇల్లు అయితే వేరే లెవెల్లో ఉంటుందని కూడా ఓనర్ అయితే చెప్తున్నాడు. ప్రజెంట్ అయితే ఇంకా లిఫ్ట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అది స్టార్ట్ అయినాక మనకైతే ఇల్లు అయితే సరిగ్గా ఉంటుంది. మీరు ఇంకా అప్పుడు తీసుకుంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా స్టెప్స్ కూడా ఎలా ఉన్నాయో. మీరు ఇది పూర్తిగా అయితే రెంట్ కూడా ఇవ్వుకోవచ్చండి. ఒకవేళ మీకు ఇటువంటి ఇంకా మరిన్ని ఇల్లులు ఉంటే, లేదు మేమే ఉండి ఒక ఫ్లోర్లో ఉండి మిగతావన్నీ రెంట్కి ఇస్తామన్న కూడా బాగానే ఉంటుందండి. మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే మన నెంబర్కి అయితే తప్పకుండా అయితే కాల్ చేయండి. సైట్ విజిట్ ఉంటుంది. మీరు సైట్ విజిట్ చేసి ఇల్లు నచ్చితేనే తీసుకోండి. ఇక్కడ వాచ్మెన్ కూడా ప్రెసెంట్ అయితే వీళ్ళు అయితే పెట్టడం జరిగింది. సో మీకు 3 BHK, 2 BHK, independent houses, deluxe flats ఏమైనా సరే మీరైతే మన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఇల్లు నచ్చినట్టయితే డిస్క్రిప్షన్లో నెంబర్కి అయితే కాల్ చేసి మీరైతే ఎగ్జాక్ట్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు, సైట్ విజిట్ చేయొచ్చు. ఇది మనకి ఇటు సైడ్ అండి. సో సౌత్ సైడ్ అండి. చూస్తున్నారు ఎలా ఉందో, మంచి కాలనీ అండి ఇది. జస్ట్ మెట్రో 2 కిలోమీటర్స్ ఉంటుంది.